కుప్పం మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు కొత్తపేటకు చెందిన హిమబిందు చేసినటువంటి వ్యాఖ్యలపై స్పందించారు. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటకు చెందిన హిమబిందు చేసిన వ్యాఖ్యలపై కుప్పం మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు స్పందించారు. కుప్పం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. హిమబిందు అనే మహిళ తనపై చేసిన వ్యాఖ్యలు అవాస్తవమన్నారు. ఆమె నా కూతురు లాంటిదని పేర్కొన్నారు. గత నాలుగు నెలలకు ముందు హిమబిందు అనే మహిళ నా దృష్టికి సమస్యను తీసుకువచ్చింది. ఎన్నికల విధుల్లో బిజీగా ఉండటంతో హిమబిందు సమస్యను తీర్చలేకపోయాం. ఆమె సమస్య రెవెన్యూ పరిధిలో ఉందని అనేక సార్లు చెప్పాను. హిమబిందుపై నాకు ఎటువంటి దురుద్దేశం లేదని మీడియా సమావేశంలో తెలిపారు.
Hello
Sir good morning sir.
good morning. ఇంట్లో ఉన్నావా?
Good afternoon sir. లేదు సార్, బ్యాంక్ కన్నా వచ్చినాను సార్ బయట.
సరే, ఇక్కడే ఉన్నావా, ఈ ఊరికి వెళ్ళిపోయావా?
ఆ, ఉన్నాను సార్, ఇక్కడే ఉన్నాను.
మీ ఊరు బాలా నమ్మదరు ఇంటికి బాలా?
సార్, వెళ్ళేసి వచ్చినాను సార్, వేరే పని మీద వచ్చినాను సార్ నేను.
సరే సరే, ఈరోజు నీది లెటర్ సర్వేరు పంపించాము.
సార్.
సర్వేరు లెటర్ పంపింది, నీకు కూడా ఒక ఎండార్స్మెంట్ ఇస్తాం. సర్వేయర్ రిపోర్ట్ని బట్టి చెప్పా, సర్వేర్ కూడా మనిషి పంపిస్తాను, ప్లానింగ్ మనీని పంపించాను, క్లియర్ చెప్పమని వాళ్ళకి.
ఓకే.
పాత లింక్ డాక్యు లింక్ డాక్యుమెంట్ పెట్టి చేయండి, కొత్త డాక్యుమెంట్లు వద్దండి, కొత్త వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి.
ఉమ్,
ఆ అమ్మాయి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో లింక్ డాక్యుమెంట్, దాన్ని బట్టి సర్వే చేయించమని చెప్పా.
ఓకే ఓకే.
మనీని పంపించా. ఇప్పుడు అతను లెటర్ కూడా ఇచ్చాడు, నన్ను పోయి చెప్పాడంట, అది కొంచెం కాంప్లికేటెడ్, కొంచెం జాగ్రత్త చేయండి, ఇట్లాంటి అటు చేయదండి.
ఉహు, ఉమ్,
కమిషనర్ గారు నేను కూడా చెప్ చెప్తాను, ఆర్డీఓ దగ్గర చెప్తా,
ఓకే సార్.
అంతేనా? ఇప్పుడు ఏంటంటే వాళ్ళు దాన్ని బట్టి అతను సర్వే రిపోర్ట్ని బట్టి నేను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయిస్తాను, విఎల్టీని క్యాన్సిల్ చేయిస్తాను.
ఆ, ఆ, అంతే సార్. Okay sir.
ఇంకా అంతకంటే ఎవరు చేయరు నీకు, అంతేనా?
అంతే సార్, అంతే సార్.
అంతేనా? మనం వచ్చే ఆ టైంలో ఏంటంటే నేను బిజీ బిజీగా ఉన్నా, ఆ టైంలో కాదని నేను నేను పంపించేశాను.
అంతే అంతే. ఉమ్,
నువ్వు హడావుడికి వచ్చావు.
ఓకే.
నైట్ టైం ఫోన్ చేయండి, పర్లేదు, తొమ్మిది గంటలు కూడా ఫోన్ చేయండి, ఫ్రీగా ఉంటాను.
ఆ, Okay sir, okay sir.
చేస్తావా?
ఆ, చేస్తాను సార్.
మనం చేసావు, నేను ఆ టైంలో గమనించలా.
ఆ,
సరే, తొమ్మిది తొమ్మిది ఈరోజు తొమ్మిది గంటలకు చేయండి, చేస్తావా?
ఆ, చేస్తాను సార్. ఇది క్లీనింగ్కి ఎప్పుడు వస్తామని చెప్పారు సార్?
ఇంకేముంది సర్వేరు ఇప్పుడు వాళ్ళని రమ్మన్న ఆర్ఓ నన్ను ఇతను మణిని పోయి రమ్మన్నాము మీ ఇంటికి.
ఆ, అది వాళ్ళు వస్తే వచ్చే టైం చెప్తే నేను ఒకసారి ఇంటికాడికి వెళ్తాను అందుకని.
ఆరు ఆర్ఓ ఇంకా ఆయన సర్వే సర్వేయరు మెయిన్ కీ, అతను ఇచ్చి రిపోర్ట్ పెట్టి నీకు బేస్ అయి ఉంటుంది.
ఓకే
కాదు సర్వేయర్కి ఏంటంటే వాళ్ళకి లొంగకుండా గట్టిగా చెప్తాను నేను, సరేనా?
సార్.
సర్వేయర్కి నేను గట్టిగా చెప్తాను, చెప్పున్న ఆల్రెడీ మనం పంపించా, కమిషనర్ పంపించాను, మనీని పంపించా,
ఆహా.
ఏ నీ సర్వేయర్కి జాగ్రత్త, అది జాగ్రత్త చేయండి, పర్ఫెక్ట్ చేయమని.
Okay okay.
నేను మళ్ళీ పర్సనల్గా ఆర్డీఓ గారికి దగ్గర ఎంఆర్ఓ ఇద్దరు పక్కన కూర్చున్నాను ఇప్పుడు ఎలక్షన్ కదా, వాళ్ళ సెక్షన్లో ఆర్డర్కి పిలిపించి చెప్తా సర్వేర్కి.
హ్మ్. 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 హ్మ్.
అవసరం అయితే నువ్వు కూడా నువ్వు వద్దులే, నువ్వు ఉంటే మళ్ళీ వాడు ఫీల్ అవుతాడు, వాడు ఏడు వాడు మొహం పెడతాడు ఎవరు surveyor.
Okay sir. Sir. Okay sir. Okay sir.
కొంచెం జాగ్రత్త పర్ఫెక్ట్ చేయవా, మళ్ళీ ఇద్దరు కలిసి మళ్ళీ అమ్మాయి ఒక్కటే ఉంటుంది పాపం ఎవరు దిక్కులేని అమ్మాయి అని చెప్పాను నేను, చెప్తాను క్లియర్గా.
హ్మ్.
ఒక్కటే అమ్మాయినా అది జమ బిందు నీకు మ్యాక్సిమం నేను అంతకంటే చేసినట్టే మ్యాక్సిమం ఏ కమిషన్ చేయనంత చేశాను నీకు.
Please sir. Please sir. హ్మ్. Thank you sir.
వాటి వాటి రిపోర్ట్ని బట్టి నేను చూస్తాను.
అదే ఆ రిపోర్ట్ అదే ఆహ్,
నీకు ఇల్లు ఆ ఇల్లు అప్పుడు కాలనీ ఇల్లు కట్టించుకో ఇల్లు కట్టించుకోపోయావు అప్పుడు.
ఎప్పుడు సార్?
అప్పట్లోనే కాలనీ ఇల్లు ఇచ్చారు కదా, మూడు లక్షలు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది జగనన్న కాలనీ ఇల్లు అప్పట్లో. ఇల్లు ఆ స్థలంలో ఇల్లు ఇల్లు కట్టుకోపోయావు అప్పట్లో, ఎందుకు చేసుకోలేదు?
దేనికి రోడ్ రోడ్ ఇష్యూ గురించే ఆలోచించుకొని ఉండిపోయినాను సార్ నేను.
రోడ్డు ఇచ్చిన కాలనీలు కట్టుకుంటే వాడు పీసీ ఇస్తాడు, కాలనీలు కట్టే ఇంకా ఎంఆర్ఓ పీసీ ఇస్తాడు.
ఆ!
అప్పుడు శాంక్షన్ చేసుకోకపోయావా? వీళ్ళు ఎవరు చెప్పలేదు నీకు తెలియదు, అంతేనా?
నేను లేదు సార్. ప దాని గురించి ఏం ఆలోచించలే.
సరేలే, రాబోయే గవర్నమెంట్ ఎట్లా ఉంటుంది దాన్ని బట్టి కదా.
సార్.
ఇంకేంది, బెంగళూరు బాగా తెలుసా నీకు?
ఆ! తెలుసు సార్. ఏదో కొద్దిగా తెలుసు.
బాగా తెలుసు ఏమన్నా
జయనగర తెలుసు. ఫిఫ్టీన్ ఇయర్స్ అక్కడే ఉన్నాము.
ఉన్నప్పుడు బాగా తెలియాలి కదా.
తెలుసు. తెలుసు. తెలుసు.
ఇంకేమైనా ఉన్నాయా సంతలు? ఏమైనా ఉన్నాయా?
సార్?
ఇంకేమైనా సంతలు ఉన్నాయా
ఇంకేం లేదు సార్.
చెప్పుకోవాల్సినవి ఏమన్నా? ఇంకా ఇంకా చెప్పుకోవాల్సినవి
<chuckles> ఇంకేముంటాయి సార్ అంతే. అది కొద్దిగా నాకు ఆ రోడ్ ఇష్యూ అక్కడ నాకు కావాల్సిందంటే ఒకే ఇల్లు కాబట్టి మామూలుగా టాక్స్ పేయర్స్ మాకు రావాల్సినవి వచ్చేస్తే చాలు.
చూశాను చూశాను బాబు, నాకు కూడా బాగా నాకు కూడా కాదు వీళ్ళు అంత చేయి వాడు అంత చేయకూడదు వాడు సార్. వాడు డాక్యుమెంట్ రైటర్ అంట కదా, వాడు వాడు చేశాడంటే చెప్తున్నాడు, మనవాడు సంబంధించి చెప్తున్నాడు డాక్యుమెంట్ రైటర్ అండి, అందుకు వాడు వాడి ఇష్టపక్కన చేస్తాడు అని చెప్తాను.
ఆ!
వాడు ఆ ఇంటికి డాక్యుమెంట్ రైటర్ అంట, అంటే రిజిస్టర్ రిజిస్టర్లో డాక్యుమెంట్ తయారు చేస్తారు, సబ్ రిజిస్టార్ చేసి చేయించాడు సార్ అని చెప్తాడు.
ఆహా! ఓహో! ఓకే.
సరే తర్వాత సబ్ రిజిస్టార్ క్యాన్సిల్ చెప్పి రాస్తాను. ఏదైనా on the base of the survey report, ఓకేనా?
ఓకే. Okay sir. అది కొద్దిగా మీరే చెప్పి
మళ్ళీ సార్ అంటే నాకు కూడా ఏమో రైట్ ఉండదు, నాకు కూడా ఏంటంటే మార్చి రాసే రైట్ ఉండదు,
ఆ!
అర్థమైందా?
ఆ! ఆ! ఆ!
అదే నీకు నువ్వు అడిగినట్టు నేను మ్యాగజైన్ చేశాను,
Okay sir. Okay sir.
Magazine చేస్తున్నా, చేశాను, సొంత చేశాను, చేస్తున్నా.
ఒ ఒకసారి వాళ్ళతో మీరే కొంచెం మాట్లాడి కొద్దిగా పాజిటివ్‌గా వచ్చేలాగా చూడండి.
నువ్వేమన్నావు? అయితే నేనే నేనే పాజిటివ్ చెప్పాను, ఇలా కూడా చెప్పాను, మా ఆర్వన్ పంపిస్తా, పోయినా వాళ్ళు చూడాల్సిందే తప్ప వాళ్ళు కూడా చేయగలిగింది ఏం లేదు
సార్ మీ స్టాఫ్ ఫోన్ చేస్తన్నారు సార్ నాకు. సుబ్రహ్మణ్యం అన్న కాల్ చేస్తా అన్నారు.
అని చెప్పి చేయమని చెప్పాను, నేను చేయమని చెప్పాను.
ఆ! మాట్లాడేదా సార్ ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళు బయట వచ్చేస్తారు, కొంచెంసేపు ఆగి చేయలే,
ఆ! ఆ! ఆ!
కొంచెంసేపు ఆగి చేయలేము. ఇప్పుడు నేను ఇప్పుడు నా దగ్గర డిస్కస్ చేసి బయటికి వెళ్ళి ఉంటాడు, నేను చేస్తాను.
ఆహాహాహా!
నాది ఇప్పుడే వేరే ఫైల్స్ అంతా పెట్టుకుని నీకు లెటర్ ఎండార్స్మెంట్ లెటర్ ఇస్తారు.
ఆ!
ఏంటంటే ఇది చేస్తున్న ప్రాసెస్ ఉందని ఇస్తారు, లెటర్ ఇస్తారు, అది పెట్టుకో.
ఓకే.
కమిషన్ గారు నా సొంతం పెట్టించింది, ఇప్పుడు ఒక సంతకం అయిందిలే, కొంచెం ఆపితే చేస్తారు, వస్తాడు నేను మాట్లాడదు కానీ.
ఆహా! Okay sir.
ఇంకేం విషయం,
ఇంకేం లేదు సార్. చెప్పాలి సార్.
చిన్న పిల్లకాయలు ఇద్దరున్నారు నీకు,
ఆ! ఉన్నారు సార్. ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు పిల్లలే కదా, మన మన ఇద్దరు చిన్న పిల్లలు వాళ్ళే కదా, కదా వాళ్ళు కదా?
ఆ! ఆ! కాదు సార్. కాదు, కాదు, కాదు. వాళ్ళు మా అన్న కొడుకులు.
మీ అన్న కొడుకులా? నేను నీ పిల్లలు అనుకున్నానే.
హ్మ్. <chuckles> కాదు సార్.
నువ్వు ఆ రోజు కూడా చెప్పలేదు, నేను నేను నీ పిల్లలు అనుకున్నాను.
లేదు. లేదు. లేదు.
కాదా కాదా?
కాదు. కాదు.
ఎంత ఉంటుంది? ఫార్టీ ఫైవ్ ఉంటుందా?
ఆ! లేదు సార్. Thirty three.
సరే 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 నైట్ చేయండి ఫోను, రాత్రి చేయండి అయితే తొమ్మిది గంటలకి ఫ్రీగా ఉంటాను ఇప్పుడైతే.
హ్మ్. సార్? ఆ! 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 ఓకే సార్. చేస్తాను సార్.
సరే sir, okay okay.
హ్మ్. Thank you sir.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.